హలో అండి అందరికీ. నేను చెన్నైలో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళాను, మా బాబుని యూనివర్సిటీలో జాయిన్ చేశాక అనేది చెప్తానన్నాను కదా! ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. నేను బీచ్‌కి వెళ్తున్నాను. అది కూడా Marina Beach. ఎక్కడి నుంచి వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను అనేది చూపిస్తాను రండి. ఈ అన్నయ్య పేరు ప్రభాకరు. మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కొన్ని రోజుల నుంచి, అంటే I mean కొన్ని సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నారు. మేము వాళ్ళ ఇంటికనేసి వెళ్ళాము. వాళ్ళు వేగం చెరువులో ఉంటారు. అక్కడి నుంచి మేము చెన్నై బీచ్‌కి వచ్చాము. అది ట్రైన్‌లో just 5 rupees up and down 10 rupees కాస్ట్‌లో మనకి ఇక్కడ బీచ్ మనకు అందుబాటులో ఉంటుంది. చిట్టితల్లి చూడండి ఎంత చక్కగా నడుస్తూ ఉందో. అన్నయ్యనైతే అస్సలు విడిచిపెట్టలేదు. చాలా బాగా మాకు ఆ పాపతోనైతే చాలా సరదాగా గడిచిపోయింది. అసలు పాపని వచ్చేటప్పుడు వదిలిపెట్టి రావాలనిపించలేదు, అంత బాగా గడిచిపోయింది. ఇదిగోండి ఇక్కడ మనకి కనిపిస్తున్నది స్టేడియం. ఇది క్రికెట్ లవర్స్కి అందరికీ తెలుసు అనుకుంటాను. చెన్నైలో జరిగే ఐపీఎల్ మ్యాచెస్ అనేది ఎక్కువగా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. కొంచెం ముందటికి వెళ్ళగానే ఇలా మనకి కనబడుతూ ఉంది. ఇక్కడికి మనం వచ్చాము అని అంటే మనము మెరీనా బీచ్కి వచ్చేసామన్నట్టు. ఈ Marina Beach చాలా చాలా అందంగా ఉంది. చెన్నైలో మనము చూడవలసిన ప్లేసెస్లలో the most beautiful place Marina beach. ఇదిగోండి ఎంట్రన్స్లోకి వచ్చేసాము. ఎవరో బుడగలు ఊదుతూ ఉన్నారు చిన్నపిల్లలు. వాటిని అన్నీ నేను కొట్టుతూ వచ్చేస్తూ ఉన్నాను. ఇదిగోండి మా వాళ్ళు వెళ్తున్నారు, నేను మాత్రం వాటితో ఆడుతున్నాను. బాబ్రే అంత దూరం వెళ్ళాలా ఇప్పుడు అనిపించింది. కానీ వెళ్తే ఉంటుంది ఎంత సరదాగా అంటే అంత సరదాగా ఉంటుంది. స్టాల్స్ చూడండి, ఫుడ్ స్టాల్స్ కానీ, ఫ్రూట్స్ స్టాల్స్ కానీ, ఫిష్ స్టాల్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇంత దూరం వెళ్తూ ఉంటే కూడా అక్కడ ఏదో ఒకటి మనం చూస్తూ ఉంటాము. ఫస్ట్ టైం వచ్చాను కదా, అన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ చూస్తూ వెళ్ళాను అన్నట్టు. ఇక్కడ తమిళ్ హీరోలే కానీ పొలిటికల్ లీడర్స్వి అక్కడ పిక్స్ పెట్టున్నాయి. వాళ్ళ పక్కకి మనం దిగినట్టుగానే ఫోటో అనేది దింపిస్తారన్నట్టు. హుషారున్నోళ్ళు ఉరుకుతున్నారు. ఆ ఇసుకలో ఉరకడం అంటే చాలా కష్టము. మేమైతే చక్కగా నడుస్తూ వెళ్ళాము. ఒక 20 మినిట్స్ పట్టినట్టుందండి మాకు లోపల దాకా నడుచుకుంటూ వెళ్ళడానికి. కానీ చుట్టూ ప్లేస్ చూడడానికి చాలా బాగుంది. అక్కడ మీకు కనిపిస్తున్నది ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. అవి కూడా చూడదగ్గ ప్లేసెసే. ఇదిగోండి మనము బీచ్ దగ్గరకైతే వచ్చేసాము. ఇదేనండి చెన్నైలో చూడవలసిన మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్. అందులోనూ ప్రపంచంలోనే అతి పెద్ద అది సెకండ్ ప్లేస్లో ఉన్నది అన్నట్టు Marina Beach. పొడవు 12 కిలోమీటర్లు ఉంటుందంట. ఇది చెన్నై సెంటర్ నుంచి కూడా మనం రావచ్చు. చెన్నై సెంటర్ నుంచి అయితే 4 కిలోమీటర్ల దూరంలో ఈ బీచ్ అనేది ఉంటుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. నాకు ఒక్కదానికి అంత నీటి దగ్గరికి వెళ్ళాలంటే భయంగా అనిపించింది. ఆ తుంపెర్లు పడుతుంటే మనసుకు చాలా ప్రశాంతంగా, ఆ అలల శబ్దానికి ఎంత హ్యాపీగా అనిపించిందో. నేను కూడా ఒక చిన్న పిల్లనైతే అయిపోయాను.
ఇదిగోండి అలలు కాళ్ళకు తాకుతూ ఉన్నాయి. బాబు వాడు నన్ను తీసుకొని వెళ్ళాడు, ఆడుకుందాం దా ఆంటీ అనేసి. నేను ఎట్లాగో ఆడతలేనని ఇక బాబు ఒక్కడే ఆడేసుకుంటున్నాడు. ఇక చిన్న బాబుని చూసుకుంటూ అగ మా హస్బెండ్ కూడా వచ్చిండు, ఏం కదా పద వాటర్లోకి వెళ్దామనేసి మేము ఇక్కడ కొద్దిసేపు అసలు వాటర్లో వెళ్దాము అంటే అలలు వస్తున్నాయి. ఏంటంటే అలలు బాగా ఎక్కువగా వస్తున్నాయి. మేము వెళ్ళింది పౌర్ణమి రోజు తెల్లారి నైట్ అన్నట్టు. ఆ రోజు పౌర్ణమి రోజు వీళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ నైట్ ఇక్కడికి వెళ్ళామన్నట్టు. పౌర్ణమి రోజు అవడం వల్ల అలలు చూడండి ఒకదాని వెంట ఒకటి ఇలా వస్తూనే ఉన్నాయి. అందుకనే అక్కడ వెళ్ళడానికి కూడా అందరూ సాహసిస్తలేరు. చాలామంది ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడండి మీరు కూడా ఆ అరుపులు కేకలు. అయితే ఇక్కడ చేయాలంటే గుర్రం స్వారీ కూడా చేయొచ్చు. మనకి ఎంట్రన్స్లో ఉంది, మళ్ళీ బీచ్ దగ్గరలో కూడా ఉంది. ఇక్కడ డైలీ అనేది 12,000 నుంచి 20,000 వరకు డైలీ అనేది వస్తూ ఉంటారంట ఇక్కడ బీచ్ చూడడానికి సందర్శకులు. అలాగే వీకెండ్స్లలో 50,000కు పైగానే వస్తూ ఉంటారంట. మేము వెళ్ళింది నార్మల్ డేనేనండి. ఇది చూడండి ఎలా ఉంది అనేది. అప్పుడప్పుడే లైట్స్ అనేది వేస్తూ ఉన్నారు. మేము ఈవినింగ్ 4:30కి బయలుదేరినా కూడా ఆ రోజు కొంచెం ఇక్కడ దాకా నడిచి వచ్చే వరకు లైట్స్ వేసే టైం అనేది అయింది. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఆ లైట్ హౌస్ అనేది చాలా బాగా కనబడుతుంది. నేనైతే లైట్ హౌస్ అయితే ఎక్కలేదు. అది ఎక్కి వ్యూస్ అనేది చూస్తే చాలా అమేజింగ్గా ఉంటుందని చాలామంది చెప్పారు. నేను మిస్ అయ్యానే అనుకున్నాను. మీరు వెళ్ళినప్పుడైతే అస్సలు మిస్ అవ్వకండి. ఇదిగోండి చూడండి లైట్ హౌస్ అవన్నీ ఎంత బాగా కనబడుతున్నాయో. అలాగే ఈ చుట్టుపక్కల కూడా కొన్ని ప్లేసెస్ అనేటివి ఉంటాయి. స్టేడియం కానీ ఇంకా చూడాల్సిన ప్లేసెస్ కూడా ఉన్నాయి. వాటిని ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు చూడాలనుకుంటే కాస్త టైం స్పెండ్ చేసి 2 డేస్ ఉండడానికి ప్రయత్నించండి. ఓ డే మొత్తము ఇక్కడ బీచ్లో ఎంజాయ్ చేసిన ఒక డే టైం అనేది అక్కడ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ బీచ్కి రావచ్చు. బీచ్లో మాత్రం ఎంతసేపు గడిచినా గడపాలనిపిస్తుంది. ఇక్కడ రిస్కీ టీం కూడా ఉన్నారండి. వాళ్ళు జనాలను అబ్జర్వ్ చేసుకుంటూ అప్పటికప్పుడే అనౌన్స్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్ళని దూరం పంపించేస్తున్నారు. ఇదిగోండి చిట్టి పాప నేను ఇద్దరం కలిసి పిట్టగూళ్ళు కూడా చేసాము. మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కాదు కానీ చిన్న చిన్న గూళ్ళు అయితే పిట్టగూళ్ళు అయితే కట్టేసాము. పాప అయితే చాలా చాలా హ్యాపీ అయింది. ఫస్ట్ ఏమో తన బకెటు అవన్నీ తెచ్చుకోలేదని ఫీల్ అయింది. నేను కడుతున్నాను కదా, ఎంత చక్కగా సపోర్ట్ చేస్తూ ఆడుకుంటుందో చూడండి. మేమైతే ఇలా కాసేపు పిట్టగూళ్ళు కట్టేసి అక్కడ ఫుడ్ అనేది కూడా చూసాము. కాబట్టి ఏది కూడా తినలేదు. మేము అప్పటికే అంత తడి బట్టలతో ఉండిపోయాం కాబట్టి ఏది కూడా టేస్ట్ అనేది చేయలేదు.
ఇలా నైట్ టైంలో వ్యూస్ అయితే చాలా చాలా బాగుంటుంది. వ్యూ అనేది మన మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇక్కడ ఫుడ్ వచ్చేసి ఫిష్ అనేది చాలా అంటే చాలా ఫేమస్. రకరకాల ఫిషెస్కి మసాలా అనేది పట్టించేసి అప్పటికప్పుడు మనకి ఏది కావాలంటే అది ఫ్రై చేసి పెడతారు. ఇదిగోండి, నెక్స్ట్ మళ్ళీ మేము ఇంకోసారి కూడా అదే బీచ్కి వెళ్ళాము. ఎక్కడ బీచ్కి వెళ్ళినా సేమ్ వాటర్ సేమ్ అదే కదా. Marina Beach నచ్చింది అంటేను మేము మళ్ళీ మెరీనా బీచ్కే వెళ్ళాము. ఇది ఆ రోజు పౌర్ణమి కాదు కదా, అలలు పర్వాలేదు బాగానే ఉన్నాయి. కానీ డే టైం అయ్యే వరకు కొంచెం సేపు బాగా ఎంజాయ్ చేసాం. ఎంతైనా నైట్ టైం నైట్ టైమే అండి, డే టైం డే టైమే. కాకపోతే డే టైం వెళ్ళినప్పుడు కొంచెం ఆడుకోవడానికి టైం అనేది ఉంది ఇక్కడ. ఇప్పుడు నేను చూపిస్తున్న ఏంటంటే అవి ఎంజీఆర్ అండ్ జయలలిత మెమొరీస్ అన్నట్టు. ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు, సందర్శకులు చూస్తున్నారు. ఇక్కడికి కూడా వెళ్ళి చూడండి. ఇది చూడ్డానికి దగ్గరలోనే ఉంటుంది. ఈ ప్లేస్ కూడా సందర్శిస్తూ ఉంటారు. చెన్నైలో ఈ బీచ్ పక్కనే ఈ ప్లేస్ అనేది ఉంది. ఇక్కడ కొద్దిసేపు స్టే చేసిన తర్వాత మేము బీచ్ దగ్గరకు అనేది వెళ్ళాము. ఇక్కడ చెట్లతోని చాలా ప్రశాంతంగా అయితే ఈ వాతావరణం అనేది ఉంది. బీచ్లోనికి మనం వెళ్ళి డే టైం కూడా ఉండొచ్చు. డే టైం మాత్రం చాలా తక్కువ జనం అనేది ఉంటారు. చెన్నైలో చూడవలసిన ప్లేసెస్లలో మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అన్నాను కదా. చెన్నై వాసులకే కాదండి, మన తెలుగు ప్రజలకు కూడా చాలామంది నాకు కనిపించారు. తెలుగు ప్రజలు, అందులో హైదరాబాదు వాళ్ళు అని అంటే మనం ఉన్న హుసేన్ సాగర్నే సంవత్సరానికి ఒకసారి చూడకుండా ఉన్నాం. అట్లాగే బీచ్ ఉంటే వదులుతామా? వదలం కదా. నేను నైట్ టైం సరిగ్గా చూడలేదండి. మళ్ళీ డే టైంకి వెళ్ళి కూడా మేము చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం కూల్ డ్రింక్స్ అలాంటివి మేము తీసుకున్నాము. వాటర్ని చూస్తే పెద్దల పరిస్థితి ఎలా ఉంటే పిల్లలైతే వదులుతారా? ఈ ప్లేసుల నుంచి రమ్మంటే రాకుండా ఆడుతూనే ఉన్నారు. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వద్దాం రండి అని బతిలాడుకొని ఇక ఇంటికి తీసుకెళ్ళిపోయామన్నట్టు. మాకు ఈ బీచ్ అనేది చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? మీరు ఏ ఏ బీచెస్ చూశారు? మేము అలాగే వెళ్తూ ఉంటే సైడ్కి ఉన్న ఏరియాస్ని కూడా కవర్ చేస్తూ చూస్తూ వెళ్ళాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.